హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పుచారు అండి. చాలా కమ్మగా రుచిగా ఉండి ఆంధ్ర స్టైల్ పప్పుచారు చాలా బాగుంటుందండి. ఈ పప్పుచారును ఈ విధంగా తెరలేలా ఉడికించుకుంటున్నానండి. సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు చాలా తొందరగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ పప్పుచారు అండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ అండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ నేను పప్పుచారు కా తగినంత చింతపండు నానబెట్టుకున్నానండి. అలాగే ఒక గ్లాసు కందిపప్పును నానబెట్టుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని మూడు టమోటాలను కట్ చేసి వేసుకున్నాను. మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నానండి. పచ్చి కరివేపాకును వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా మట్టి పాత్రలో కట్టెల పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటున్నానండి. చాలా రుచిగా కమ్మగా చాలా బాగుంటుంది. పసుపు ఉప్పు వేసి ఇలా ఉడికించుకుంటున్నానండి. కట్టెల పొయ్యి మీద వంట చేయడం అంటే చాలా బాగుంటుందండి, రుచి టేస్ట్. ఈ విధంగా కందిపప్పునైతే నేను మెత్తగా ఉడికించుకొని పప్పు గుత్తితో నేను ఈ విధంగా మ్యాష్ చేసుకుంటున్నాను అండి. కందిపప్పును ఈ విధంగా మెత్తగా రుద్దుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసును కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని ఉప్పు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు, కారం, పచ్చిమిర్చిని వేసాం కాబట్టి మనం తగినంత కారం ఉప్పు వేసి కలుపుకొని ఒకసారి పులుపు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. అన్నీ తగినంతగా వేసుకుంటే పప్పుచారు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చింతపండు నేను పాతదండి, చాలా పుల్లగా రుచిగా ఉంటుంది. అందుకే నేను ఈ విధంగా పాత చింతపండును వేసుకున్నాను. అందుకే కలర్ ఈ విధంగా ఉందండి. ఉడికించుకున్న తర్వాత చాలా బాగుంటుందండి. ఇక్కడ పోపుకు నేను ఒక ఆనియన్, వెల్లుల్లి, కరివేపాకు, పోపు దినుసులన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పుచారుని ఇందులో వేసి కొద్దిసేపు ఉడికించుకుంటే అంతేనండి. పప్పుచారు చాలా సింపుల్గా టేస్టీగా తినేయచ్చు.
అంతేనండి, నా పప్పుచారు అయిపోయింది. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. And అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నాకు వాచ్ అవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. ప్లీజ్ అండి, పెద్ద పెద్ద ఛానల్స్నే కాదండి సపోర్ట్ చేసేది, నాలాంటి చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి thank you అండి. Thank you so much. అంతేనండి పప్పుచారు. ఈ విధంగా కొద్దిసేపు మరిగించుకున్నాక దించేసుకోవడమేనండి. వేడి వేడి రైస్లో వేసుకుందండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you అండి. Thank you so much for watching my video.